హైదరాబాద్లోని బీఆర్ఎస్ పార్టీ కేంద్ర కార్యాలయం తెలంగాణ భవన్లో ఆదివారం దివ్యాంగుల కార్పొరేషన్ మాజీ చైర్మన్ వాసుదేవరెడ్డితో కలిసి మాజీ చీఫ్ విప్ దాస్యం విన‌య్ భాస్క‌ర్ మీడియా సమావేశం నిర్వహించారు.
ఈ సందర్భంగా దాస్యం విన‌య్ భాస్క‌ర్ మాట్లాడుతూ సమస్యలపైన ప్రశ్నించడం, సవాళ్లు విసరడం, ప్రతి సవాళ్లు ప్రజాస్వామ్యంలో సర్వసాధారణమని అన్నారు. కేటీఆర్ చరిత్ర తెలుసుకోమని, తెలంగాణ ఉద్యమంలో కేటీఆర్ కొట్లాడి జైలు జీవితం అనుభవించాడని, ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడని అన్నారు. తెలంగాణ కోసం లక్షల జీతం వదులుకొని వచ్చారని అన్నారు. తెలంగాణ కోసం కోట్లాడిన నాయకుడు కేటీఆర్ అని, తెలంగాణలోని IT రంగాన్ని దేశంలో అత్యున్నత స్థానంలో నిలిపారని అన్నారు. ప్రజల తరపున ప్రశ్నిస్తే కక్ష కడుతూ పార్టీ ఆఫీస్ కూల్చివేస్తామంటూ బెదిరింపులకు దిగుతున్నారని అన్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు కోసం ఉద్యమిస్తామని, ప్రతిపక్షంగా ప్రజల తరపున ప్రశ్నిస్తామని అన్నారు. బీఆర్ఎస్పై బురద చల్లే ప్రయత్నం చేస్తున్నారని, రాహుల్ గాంధీ రాజ్యాంగాన్ని పరిరక్షణ అంటారు, ఇక్కడేమో కాంగ్రెస్ నాయకులు రౌడీ రాజ్యం, దోపిడీలు, కూల్చివేతలు, అక్రమ అరెస్టులు చేస్తున్నారని, చీకటి రోజులు తెలంగాణలో నడుస్తున్నాయని అన్నారు.